Hi friends, my name is Chaitanya. Welcome to my channel. Friends, మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. సో టాపిక్ ఏంటంటే ఇంటర్లోడ్ ఎలా ప్లే చేయాలి. ఇది అందరికీ కూడా కష్టమైనటువంటి టాపిక్ ఫ్రెండ్స్. అదే కాకుండా స్కేలు, రాగము, తాళము వీటిని ఎలా కనుక్కోవాలి, వీటిని తెలుసుకుని ఎలా ప్లే చేయాలి, ఇలా ప్రతి విషయం గురించి చాలా క్లియర్ కట్గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. సో వీడియోని చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. టాపిక్లోకి వెళ్ళే ముందు కీబోర్డ్ లెర్నింగ్ మెటీరియల్ అవైలబుల్గా ఉంది friends. So start to end వరకు కావలసిన ప్రతి మెటీరియల్ని కూడా మరి ఈజీ వేలో పొందుపరచడం జరిగింది friends. Scales, twenty four scales, twenty four chords, eighty above ragas, ఆ రాగాల్లో ఉండే కొన్ని ఎగ్జాంపుల్ సాంగ్స్, ఆ రాగాల్లో ఉపయోగించేటువంటి chords, family chords, inversion chords, సరళి స్వరాలు, జంట స్వరాలు, దాట్ స్వరాలు, అలంకారాలు, మేళస్థాయి, మధ్యస్థాయి, మంద్రస్థాయి స్వరాలు, ఇంటర్లోడ్ ఎలా ప్లే చేయాలి, కార్డ్ ఎలా అప్లై చేయాలి, స్కేల్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఆర్పిజియోస్ వెస్ట్రన్ స్టైల్లో వాటికి సంబంధించి కొన్ని ఎక్సర్సైజెస్, కొన్ని తాళాలు, కొన్ని ఎగ్జాంపుల్ సాంగ్స్ వాటితో పాటుగా అదేవిధంగా songs notation book with chords, with raga, with స్కేల్తో సహా మరి వీటన్నిటినీ కూడా మీకు ఎంతో కష్టంతో నేను అవైలబిలిటీలోకి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. సో ఈ మెటీరియల్ మీరు తీసుకుంటే, సో మెటీరియల్ చూస్తూ మన ఛానల్లో మెటీరియల్కి సంబంధించి ప్రతి టాపిక్ కూడా వీడియో ఉంటుంది. సో ఆ వీడియోస్ ద్వారా మీరెంత బిజీగా ఉన్నా కొద్దిగా ఖాళీ టైంని మీరు చూసుకుని ఆ మెటీరియల్ చూస్తూ మన ఛానల్లో వీడియోస్ చూస్తూ చాలా ఈజీగా కీబోర్డ్ నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇదంత కష్టమైంది ఏమీ కాదు. డెఫినెట్గా నేర్చుకోవాలని ఆలోచన ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మెటీరియల్ తీసుకుని స్టార్ట్ చేయండి. సో డెఫినెట్గా మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా కాల్ ఆర్ మెసేజ్ ఎప్పుడైనా మీరు చేయొచ్చు. సో నేను మీకు ఎప్పుడు కూడా అవైలబిలిటీలో ఉంటాను.
Online classes కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి Contact చేయండి. స్క్రీన్ పైన కానీ డిస్క్రిప్షన్లో కానీ మీకు నెంబర్ అనేది దొరుకుతుంది. ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం friends. First of all interlude ఎలా ప్లే చేయాలి? ఈ టాపిక్ చాలామందికి చాలా చాలా కష్టంగా ఉండేటువంటి టాపిక్. నాకు కాల్ చేసి చాలామంది అడిగిన ప్రశ్న ఇది, అన్నా మేము అంతా నేర్చుకున్నాం కానీ ఇంటర్లోడ్ ప్లే చేయడం మాకు రావట్లేదు అని చాలామంది చెప్పారు ఫ్రెండ్స్. సో అలాంటి టాపిక్స్ అనేక మందికి యూజ్ అవ్వాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇంటర్లోడ్ ప్లే చేయాలి అంటే మనకు తెలియాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా ఒక పాట పాడగానే మనకి ఆ పాట ఏ స్కేల్లో ఉందో తెలియాలి. స్కేలు అనగా శృతి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శృతి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక ఎగ్జాంపుల్గా ఒక సాంగ్ పాడి నేను మీకు శృతిని తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. చూడండి. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఈ నోట్ని మీరు బాగా గమనించాలి. జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే, నీ చిత్తమే మే. చూసారా, అంటే మనం అన్నీ సెట్ చేసుకుంటూ వెళ్ళాం. నీ చిత్తమే అలా మనము ఆ వోకల్ ఏదైతే ఉందో మన నోట్లో నుంచి వస్తున్నటువంటి స్వరం, లేకపోతే ఎవరన్నా పాడేటువంటి ఆ వోకల్ ఏదైతే ఉందో దాన్ని మనం పసిగట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. దీన్ని స్వరజ్ఞానం అంటారు. సో ఈ స్వరజ్ఞానం మనకి రావాలంటే మనము రాగాల్ని సాధన చేసేటప్పుడు ఆలాపన చేసుకుంటూ సాధన చేయాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఫ్రెండ్స్, సాధన చేస్తారు కానీ సమయానికి ఎక్కువగానే, బట్ దాన్ని ఆలాపన చేయడంలో చాలామంది ఫెయిల్ అయిపోతారు. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకు ఒక రాగాన్ని తీసుకున్నాం అనుకోండి, సరిగమ పద నిసా సని ద ప మగరి స. సో ఇది ఆలాపన చేసే విధానం. సో ఈ ఆలాపన చేయకుండా డైరెక్ట్గా ఇలా ప్లే చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇది చాలా wrong step friends. Okay, so ఇప్పుడు మనం స్కేల్ తెలుసుకున్నాం. ఎలాగూ చూశారు కదా, మనము ఏదైతే పల్లవిలో చివరి నోటు ఉందో దాన్ని మనం ఆలాపన చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఇది ట్యూనింగ్ పవర్. సో ఈ స్వరజ్ఞానం ఎప్పుడైతే మనకు ఉంటుందో డెఫినెట్గా మనం ఆ వోకల్ ఏంటి, అది ఏ నోట్ ప్లే అవుతుంది అనేది ఈజీగా మనం చెప్పేయగలుగుతాం. సో అలాంటప్పుడు మనం స్టార్టింగ్లో మనకు తెలియదు కాబట్టి ఇలా మనం చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. బట్ చెక్ చేసేటప్పుడు ఏ నోటు మీదకి వెళ్తే దాన్నే మనం ఆలాపన చేయకూడదు. సో మన నోట్ మనకు తెలుసు కదా, ఇది జరిగేది నీ చిత్తమే. సో ఇదే నోటు. అలా వెతుక్కుంటూ మనం వెళ్ళాలి. ఒక నోట్ ఎక్కడైతే ఉందో సో ఆ నోట్ను మనం వెతుక్కుంటూ వెళ్ళిపోతే ఖచ్చితంగా మనం ఈజీగా స్కేల్ ఫైండ్ అవుట్ చేస్తాం. సో ఇంకో సాంగ్ మనం తీసుకుంటే, మారని దేవుడవు నీవేనయ్యా, మరుగైయుండలేదు నీకు యేసయ్యా యేసయ్యా. ఆ చూద్దాం. కాదు కాదు, మీరు కూడా చెక్ చేసుకోండి. కాదు. ఇది మన నోటు, ఇది లో కెప్ట్. ఆ మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. ఆ ఇలాగా మనం ఆలాపన చేసుకుంటూ వెళ్తే మనకి మనం అనుకున్న స్వరం ఎక్కడైతే ఉందో ఆ స్వరం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. సో ఈ విధంగా మనం ప్రాక్టీస్ అనేది చేస్తూ ఉంటే కొన్ని రోజులకి డెఫినెట్గా ఎవరు పాడినా కూడా ఆ ఏ స్కేల్లో పాడుతున్నారు, ఏ శృతిలో వాళ్ళు వెళ్తున్నారు అనేది మనకి డెఫినెట్గా తెలుస్తుంది. సో ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేస్తే స్కేల్ కనుక్కోవడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో చాలామంది ఇదేదో పెద్ద కష్టంగా భావిస్తారు, బట్ ఇది కష్టమైంది కాదు. మీరు కరెక్ట్గా ప్రాక్టీస్ చేయడం మాత్రం నేర్చుకుంటే డెఫినెట్గా ఇది చాలా సులువుగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి స్కేల్ తర్వాత ఒక పాటకి ఇంటర్లూడ్ ప్లే చేయాలంటే తెలియాల్సింది ఏంటంటే రాగం.
ఈ పాట మనం మొట్టమొదటిగా స్కేల్ ఏంటో కనుక్కున్నాం. ఓకే, ఇది పలానా స్కేల్లో ఉంది, ఎఫ్ ఎఫ్ వచ్చింది కాబట్టి సో ఇక్కడ మైనరు మేజర్ అనేది కూడా మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనము ఎఫ్ నోటు పడిన తర్వాత మైనర్ కార్డ్ వేసి చూస్తాం, సెట్ అయిందంటే ఓకే, లేదా మేజర్, లేదా మనం మేజర్ వేసి సెట్ అవ్వలేదు, జరిగేది నీ చిత్తమే సెట్ అవ్వలేదు. సో అలాంటప్పుడు మనకు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా మన ప్రాక్టీస్లో, ప్రభువా నా నా నా. ఈ విధంగా మనం కార్డ్ని అప్లై చేస్తే ఆటోమేటిక్గా మనకి అది మేజరా మైనరా అనేది కూడా ఈజీగానే తెలిసిపోతుంది. సో దానికి కూడా నేను కొన్ని ట్రిక్స్ టిప్స్ అనేది మన ఛానల్లో వీడియోస్ పెట్టాను. సో అవి మీరు ఖచ్చితంగా చూడండి, డెఫినెట్గా అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ స్టెప్లో మనకి తెలియాల్సింది రాగం. ఈ రాగం అనేది చాలా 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 ఇంపార్టెంట్. చాలామంది స్కేల్స్ నేర్చుకుంటే సరిపోతుంది కదా, మళ్ళీ ఈ రాగాలు ఎందుకు చెప్తున్నారు మాకు అని ప్రశ్న వేస్తున్నారు. సో దానికి నేను సమాధానం చెప్తున్నాను. ఈ స్కేల్స్ కూడా రాగాల్లో నుంచే వచ్చినాయి అనే సంగతి చాలామంది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం మేజర్ స్కేల్స్ అన్నింటినీ కూడా శంకరాభరణ రాగంగా పోలుస్తాం. ఎందుకంటే ఈ శంకరాభరణ రాగమే major scale. So minor scales అన్నీ కూడా నటభైరవి రాగం, ఇది నటభైరవి రాగం. సో ఈ రెండు కూడా రాగాల్లో నుంచే వచ్చినాయి అంటే రాగాలు లేకుండా ఇక్కడ పాట అనేది ఖచ్చితంగా ఉండదు. ఇది మాత్రం అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. సో రాగం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. స్కేల్స్ నేర్చుకుని మేము ప్లే చేస్తాం, ఈజీగా వచ్చేస్తుంది అనే భావనలో మాత్రం ఎవరు ఉండొద్దు. సో రాగం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రాగాన్ని మనం కనుక్కోవాలి. సో ఒక పాట రన్ అయింది. ఇప్పుడు సపోజు ఏ పాట అయినా ఇంకో పాట మనం తీసుకుందాం. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. సో ఈ పాటను మనం గమనిస్తే ఇది వచ్చేసి మనకి నటభైరవి రాగంలో ఉంటుంది సాంగ్. నేను ఈ మైనర్ స్కేల్ తీసుకున్నాను. సో ఈ స్కేల్లో మనకి రాగం నటభైరవి రాగం. సో ఇది ఎలా తెలిసింది అంటే, ఇప్పుడు సపోజ్ ఇంకో పాట ఏదైనా మనం తీసుకుందాం. ఇదే స్కేల్లో సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. చూడండి, జస్ట్ ఊరిని కార్డ్స్ మార్చాను. సో ఇదే స్కేల్ ఇదే, బట్ రాగం అనేది చేంజ్ అయ్యింది. సో ఆ డిఫరెన్స్ కూడా మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఓకే, సన్నుతించెదను దయాళుడవు నీవని. సో ఇలాగా ఆ రాగంలో వేరియేషన్ అనేది మనకి చాలా ఈజీగా అర్థమైపోతుంది. సో అది కనుక్కోవడానికి మనం ప్రయత్నం చేస్తే డెఫినెట్గా ఇది ఏ రాగము ఏ స్కేలు అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు నటభైరవి రాగం కొన్ని రాగాలు, అందుకని ఒక ముప్పై రాగాలైనా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రాక్టీస్ చేసి ఉండాలి. ఆ ముప్పై రాగాల్లో ప్రాముఖ్యమైన రాగాలు అంటే ఎక్కువ పాటలు ఏ రాగంలో మ్యూజిక్ డైరెక్టర్స్ కంపోజ్ చేస్తున్నారు. సో అది ఒక క్రిస్టియన్ సాంగ్స్ మాత్రమే కాదండి, మూవీ సాంగ్స్ కావచ్చు, ఇంకా ఇంకా అనదర్ ఏ సాంగ్స్ అయినా కావచ్చు డివోషనల్గా. సో ప్రతి సాంగ్ కూడా ఏ రాగంలో ఎక్కువగా కంపోజ్ చేస్తున్నారు, ఏ రాగాల్ని డైరెక్టర్స్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు, సో కంపోజ్ చేసి రాసేవాళ్ళు ఏ రాగాలు ఎక్కువగా ఎక్కువగా మనకి ప్రచారంలో ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం గమనిస్తే డెఫినెట్గా ఆ రాగాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు. అలాంటి రాగాలు ఏవైతే ఉన్నాయో ఒక థర్టీ రాగాస్ని మీరు చక్కగా ఒక విధానంలో రాసి పెట్టుకొని వాటిని మీరు సాధన చేస్తే డెఫినెట్గా చాలా చాలా ఫాస్ట్గా రాగాల్ని నేర్చుకుంటే రాగాన్ని ఫైండ్ అవుట్ చేయడం చాలా తేలిగ్గా ఉంటుంది. మనకి రాగం తెలియకపోతే రాగం తెలియకపోతే పాడేది ఏ పాట పాడినా కూడా ఏ రాగంలో ఉందో మనం కనుక్కోలేము. ముందుగా మనకి కొన్ని రాగాలు తెలియాలి. ఇప్పుడు సపోజు సరిగా పద స సద ప గరి స సరిగమ పద ని స సని ద ప మ గరి స సరిగమ పద ని స సని ద ప మ గరి స. ఇది కరహరప్రియ, శివరంజని, మాయామాళవగౌళ వరుసగా ప్లే చేశాను. సో ఈ రాగాలు మనకు తెలియకపోతే డెఫినెట్గా వాళ్ళు పాడిన సాంగు ఏ రాగంలో ఉందో మనకు కనుక్కోవడం కష్టం. మనకు తెలిసిన రాగాల్లో పాడితే ఓకే, బట్ తెలియని రాగాల్లో పాడారంటే దాన్ని కనుక్కోవడం చాలా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి సాధన అనేది చాలా ప్రాముఖ్యమైనది. మన మెటీరియల్లో కూడా నేను ఎనభై రాగాలు రాశాను. సో ఆ ఎనభై రాగాలకి పక్కన నేను ఒక థర్టీ రాగాస్ని ప్రిపేర్ చేశాను. ఏవైతే సాంగ్స్ ఎక్కువగా ఉన్నటువంటి రాగాలు, ఎక్కువ ఆదరణ పొందిన రాగాలు ఏవైతే ఉన్నాయో వాటిని నేను సపరేట్గా రాయడం జరిగింది ఫ్రెండ్స్. సో వాటిని మెటీరియల్ ఉన్నవాళ్ళు చక్కగా ప్రాక్టీస్ చేయండి, లేని వాళ్ళు తీసుకుని కూడా ప్రాక్టీస్ చేయండి. ఓకే రైట్, ఇప్పుడు ఈ రాగాన్ని మనం ఈ విధంగా ఫైండ్ అవుట్ చేయడానికి ప్రయత్నం చేయాలి. సో రాగా సాధన అనేది చాలా ఎక్కువగా ఉండాలి. చాలామంది క్రిస్టియన్ సాంగ్స్లో మెయిన్గా ఏంటంటే తక్కువ రాగాస్లోనే పాటలు రాస్తారు. దానికోసం అని చాలామంది ఏమనుకుంటారంటే మాకు రెండు మూడు రాగాలు తెలిస్తే సరిపోతాయి, లేకపోతే ఒక నాలుగైదు రాగాలు తెలిస్తే సరిపోతాయి అని ప్లే చేయొచ్చు అని అనుకుంటారు. బట్ అది రాంగ్ వే. ఎందుకు అంటే ఇవాళ అప్డేటెడ్ వర్షన్ అనేది తక్కువగా ఉంది. ఇంకా రోజు రోజుకి కూడా అప్డేట్ అవుతూ ఉన్నారు, అందరూ కూడా అప్డేట్ అవుతూ ఉన్నారు. ఏ ఇండస్ట్రీలో చూసుకున్నా అది డివోషనల్ వే కావచ్చు, సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, ఇంకోటి ఇంకోటి. కాబట్టి అప్డేటెడ్ వర్షన్లో ఇంకా కొత్త కొత్త రాగాలు తీసుకొస్తారు, కొత్త కొత్త విధానాల్లో మ్యూజిక్ అనేది ప్లే ప్లే చేస్తారు. కాబట్టి మీరు నేర్చుకునేటప్పుడు ఒక మంచి ఫౌండేషన్తో ఎక్కువ రాగాలు సాధ్యమైనంత వరకు నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తే మీరు కంపోజింగ్ చేయడానికైనా, ప్లే చేయడానికైనా, లేకపోతే టీచ్ చేయడానికైనా ఏ రకంగానైనా కూడా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు నేర్చుకునేటప్పుడు ఎక్కువ రాగాలు నేర్చుకోవాలని నేనైతే మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే అది ఫ్యూచర్లో మనకి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో తక్కువ రాగాలు నేర్చుకుని ఒకటే రెండు మూడు రాగాలతో సరిపెట్టుకొని ప్లే చేసేద్దామని ప్లే చేస్తే దానిలో మీరున్న మాధుర్యాన్ని మాత్రం గ్రహించలేరు, దాన్ని అనుభవించలేరు. ఓకే, రాగాలు ఎక్కువగా సాధన చేయండి. సరళి, జంట, దాటు స్వరాల్లో మీరు ఎప్పుడైతే సాధన బాగా చేస్తారో అప్పుడు రాగం మీద మంచి పట్టు వస్తుంది. ఇంటర్లోడ్ ప్లే చేయడానికి, స్కేల్ ఫైండ్ చేయడానికి కూడా మీకు మంచి అవకాశం దొరుకుతుంది friends. Okay, next third step. Third step ఏంటంటే తాళము. రాగము, స్కేలు, తాళం ఈ మూడు కూడా ప్రాముఖ్యమైనవి. ఈ మూడు లేకుండా పాట అనేది ఉండదు. ఓకే, ఈ తాళాన్ని మనం ప్లే చేయడం చాలామందికి తాళాలు అనేవి సరిగా తెలియదు, అవగాహన ఉండదు. తాళాల్లో చాలా రకాలు ఉంటాయి. టూ ఫోర్ అని, ఫోర్ ఫోర్ అని, త్రీ ఫోర్ అని, సిక్స్ ఎయిట్ అని, ఆ తర్వాత సెవెన్ ఎయిట్ అని, ఇలా టైప్స్ ఆఫ్ టేప్ అని, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మ్యూజిక్స్ ఉంటాయి. తబలా, టేపు, జాజ్ ఇలాంటివన్నీ కూడా ఇన్స్ట్రుమెంట్స్ రకరకాలుగా ప్లే చేయడం ప్లే చేయడం అనేది మనకి కీబోర్డ్లో చూస్తూ ఉంటాం. సో వాటిలో మీకు కీబోర్డ్లో కూడా ఈ మధ్య లక్కీగా రిథమ్స్ అనేవి ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ఆ రిథమ్స్ని మీరే బీట్స్ పెట్టుకుని చక్కగా సాధన చేయొచ్చు. సపోజ్ నేను మీకు ఇక్కడ వినిపిస్తాను ఒక టూ త్రీ రిథమ్స్ ఎలా ఉంటాయనేది చూడండి. ఇది వచ్చేసి మీకు ఫోర్ ఫోర్. సో ఇది ఫోర్ ఫోర్ తబలా మనకి. నెక్స్ట్ వచ్చేసి జస్ట్ చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు. ఇది టూ ఫోర్, ఇది ఫోర్ ఫోర్. అలాగే సిక్స్ ఎయిట్లో కూడా చాలా రకాలు ఉంటాయి. సో అందులో ఇది సిక్స్ ఎయిట్ ఫోక్. ఇది సో ఇలాగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రిథమ్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవాళ ఉన్నటువంటి జనరేషన్లో. ఇది వచ్చేసి మీకు త్రీ ఫోర్. సో ఇలాగా సెవెన్ ఎయిట్ తబలా. పరిశుద్ధ పరిశుద్ధ. సో అలాంటి సాంగ్స్కి ఇలాంటి రిథమ్స్. సో ఒక్కొక్క రిథము ఒక్కొక్క టైప్లో ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి విధానంలో మనం వాటిని వినాలి, వినసొంపుగా వాటికి తగ్గట్టుగానే లీడ్ అనేది కూడా ప్లే చేయాలి. ఏ రిథమ్ వస్తే దానికి తగ్గట్టునే బీట్ ప్లే చేయాలి. సో అప్పుడే తాళము, రాగము, తర్వాత ఈ శృతి అనగా స్కేలు, ఈ మూడు కూడా కలిసినప్పుడే అక్కడ ఒక మంచి ఇంటర్లోడు, లేకపోతే ఒక మంచి పాటకి బ్యాక్గ్రౌండ్, ఇవన్నీ కూడా మనం తీసుకురాగలుగుతాం. ఏ ఒక్కటి మిస్ అయినా కూడా ఆ పాట అనేది ఖచ్చితంగా అటర్ ఫ్లాప్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో మనం ప్లే చేయడం సరిగ్గా లేకపోయినా, పాడే సింగర్ బాగా పాడినా కూడా అది అటర్ ఫ్లాప్ అవుతుంది. సో అందుకనే మనం జాగ్రత్తగా బాగా ప్రాక్టీస్ చేసి నేర్చుకుని సాధన అనేది చేయాలి. ఓకే, సో ఏదైనా ఒక పాటకి మనము ఇంటర్లోడ్ అనేది ప్లే చేసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ముఖ దర్శనం చాలయా నాకు నీ ముఖ దర్శనం చాలయా. సో ఈ పాటకి సో ఇలాగ క్లోజింగ్ ఇచ్చేయచ్చు. సో ఇది వచ్చేసి మనకి కరహర ప్రియ రాగం అనేది బాగా టచ్ అయినటువంటి పాట. సో చాలా బాగుంటుంది. సో అలా మనం క్లోజింగ్లో నన్న నాని నానే తన నానే నానా నాని నాని నా తనే నాని నా అట్లా ఎలాగైనా మనం సెకండ్ ఇంటర్లూడ్ జస్ట్ నేను ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. సో మన ఇష్టం, ఇలా ఎలాగోలా తీసుకుని మనం ఆ రాగంలో తీసుకుని మనం ఎక్కడ స్టార్ట్ చేసి ఎక్కడ ఎండ్ చేసినా మ్యాక్సిమం బాగుంటుంది. బట్ ఏంటంటే స్టార్టింగ్ పాయింట్ అనేది మనం ఎక్కడి నుంచి తీసుకుని వెళ్తే బాగుంటుంది. రెండవది ఎండ్ చేసేటప్పుడు ఇలాగా ఎండింగ్ అనేది మనం ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది కరహరపై రాగం కాబట్టి, వేరే నటభైరవి రాగం అనుకోండి, ఓకే ఇలాగా. ఓకే, ఈ విధంగా మనం సాధన అనేది చేయటం నేర్చుకుంటే బాగుంటుంది. సో ఇది మనకి స్తోత్రం చెల్లింతును సాంగ్.